మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, ఆరాధన తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈ దినం మన ఆత్మ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏ మాటలైతే మన హృదయాలు వెలిగించబోతున్నాడో ఆ మాటల చేత వెలిగించుకొని దేవుని యొక్క కృపలో మనం బ్రతుకుదాము. ఈ రోజంతా ప్రార్థన చూడగలిగితే యెషయా గ్రంథము 61 అధ్యాయము మొదటి వచనంలో కింద భాగంలో మనం చూడగలిగితే, నలిగిన హృదయం కలిగిన వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకు అని రాయబడింది. దేవుని పిల్లారా, జీవము కలిగిన దేవుడు మనతో చెప్తున్నాడు ఏంటంటే, నలిగిన హృదయము కలిగిన వారిని దృఢపరచుట అంటే మన హృదయాలు ఈ లోక సంబంధమైన వాటితో నింపబడి ఏమైపోయిందంటే నలిగి మనల్ని రక్షించేవారు ఎవరు లేరని ఎదురు చూస్తున్న మన కొరకంట నలిగిన హృదయం కలిగిన వారిని దేవుడు మాత్రమే దృఢపరచగలడంట. దేవుని పిల్లలు, చెరలో ఉన్న వారికి విడుదల అంటే పాపం అనే చెరలో అపవాదిని ఎంతమందినైతే బంధించిందో వారికి విడుదల అని చెప్తున్నాడు. ఇంక రెండవది ఏంటంటే బంధింపబడిన వారికి, అంటే బంధకాలలో ఎంతమందినైతే అపవాది బంధించి బంధకాల్లో పడేసిందో వాళ్ళందరికంటే విముక్తి కలుగుటకు ప్రకటించుటకు, అంటే సువార్త ప్రకటించుటకు. అంటే దేవుని యొక్క సువార్త ఎంతమందికి వినపడుతుందో, ప్రకటింపబడుతుందో వారి హృదయాలు నలిగిన హృదయాలకి దృఢపరుచగలుగుతారు దేవుని మాటలు. దేవుని పిల్లర, చెరలో ఉన్న వారికి విడుదల దేవుని మాటల వలన కలిగిద్ది. అలాగనే బంధింపబడిన వారికి ముక్తి కలుగుటకు సువార్త ప్రకటింపబడింది. అంటే ఈ మూడు పరిస్థితుల్లో ఉన్న వారిని విడిపించి రక్షించగలిగినది ఏదన్నా భూమి మీద ఉందంటే అది దేవుని యొక్క మాట. దేవుని పిల్లరా, దేవుని యొక్క కృప. కనుక ఈ మాటలు వినబడిన వాళ్ళందరూ కూడా మరి నలిగిన హృదయాలను దృఢపరుస్తాడు దేవుడు, సంతోషం కలుగు చేస్తాడు. బంధింపబడిన వారికి విడుదల, అలాగనే దేవుని పిల్లరా చెరలో ఉన్న వారికి కూడా దేవుడు చక్కటి వాక్యాన్ని వినిపించి విడిపించుతాడని చెప్తున్నాడు. కనుక ఎంతమంది అయితే నలిగిన హృదయాలతో ఉన్నారో, బంధింపబడి ఉన్నారో, చెరసాల్లో ఉన్నవారు, అట్టి వారందరికీ మాటలు వినిపించి విడుదల కలుగునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. అయ్యా, నలిగిన హృదయాలకు నైనా నీ మాటలు వినిపించినైనా వారిని దృఢపరచమని అడుగుతున్నావు, సహాయం చేయనైనా. అయ్యా, చెరలో ఉన్న ఆత్మలకి నా తండ్రి నాయనా, అయ్యా బంధింపబడిన వారికి నా తండ్రి నీ మాటలు వినిపించిన తండ్రి వారికి విడుదల విముక్తిని కలుగు చేయమని అడుగుతున్నా తండ్రి నాయనా. అయ్యా, ఇదిగో నా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలు ఎంతమంది అయితేనైనా ఉద్యోగాల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, చదువుల నిమిత్తం, చేతి పనుల నిమిత్తం నైనా పరుగులెడుతున్నారు. అట్టి బిడ్డలకు నీ దయాన్ని, కనికరం, నీ కాపుదల నుంచి రాకపోకలో కృప చూపి వారి కష్టాన్ని జ్ఞాపకం చేసుకున్న ఆరోగ్యమును దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.